ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గత నెల మహిళ మెడ నుంచి బంగారు సరుడు లాక్కొని పరారైన దొంగలను పోలీసులు అతి తక్కువ సమయంలో పట్టుకోవడంతో కేసు ఛేదన పూర్తయిందని Giddalur rural circle inspector Ramakotaiah తెలిపారు. గత నెల పదకొండవ తేదీ మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై నిమిషాల సమయంలో గొన్నెపల్లి గ్రామానికి చెందిన ఏలూరు వెంకట సుబ్బమ్మ ఇంటి అవసరాల కోసం బొప్పాయి కాయలు అమ్ముతుండగా ముగ్గురు వ్యక్తులు బుల్లెట్ ద్విచక్ర వాహనంపై వచ్చి ఆమె మెడలోని బంగారు సరుడును లాక్కొని అక్కడి నుండి పారిపోయారు. సంఘటనపై కేసు నమోదు చేసిన Komarolu sub inspector Jakkula Nagaraju, circle inspector Ramakotaiah మార్గదర్శకత్వంలో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి చుట్టుపక్కల జిల్లాల వరకు విస్తృతంగా శోధించారు. దీంతో దొంగతనం చేసిన ఇద్దరు వ్యక్తులు బుక్కే సతీష్ నాయక్, మూడి ఆంజనేయులు నాయక్ డిసెంబర్ ఒకటిన కొమరోలు మండలం తాటిచెర్ల మోటు వద్ద సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు చేతికి చిక్కారు. అనంతరం గిద్దలూరులో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఇన్స్పెక్టర్ రామకోటయ్య దొంగలను మీడియాకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడప జిల్లా సీకేదిన్నె మండలం కొలుమల్లపల్లె పంచాయతీ గురుగుంపు తాండాకు చెందిన ఈ ఇద్దరు యువకులు తమ స్నేహితులు గడ్డం కాశీరెడ్డితో కలిసి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాన్ని ఆదుకోవడానికి దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నారని తెలిపారు. ఒంటరిగా ఉన్న మహిళలను లక్ష్యంగా చేసుకుని శ్రీశైలం మార్గంలో పర్యవేక్షణ చేస్తూ గోనెపల్లి వద్ద అవకాశం దొరకడంతో సరడును లాక్కొని పరారయ్యారని వివరించారు. దొంగల వద్ద నుంచి ఒక లక్ష ఎనభై వేలు విలువ చేసే మూడు తులాల బంగారు తాలిబొట్టు సరడును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దొంగలను పట్టుకోవడంలో చూపిన ముమ్మర కృషికి Giddalur rural C I Ramakotaiah, Komarolu S I Nagaraju మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు తెలిపారు.
గిద్దలూరు రూరల్ సర్కిల్లోని కొమరోలు మండలంలో నవంబర్ పదకొండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో గౌనపల్లి దగ్గర ఒక మహిళ బొప్పాయి అమ్ముకుంటా ఉంది రోడ్డు పక్కన కూర్చొని. ఆ మహిళ మెడలో నుంచి ఒక చైను దొంగతనం జరిగిందనేది కంప్లైంట్ వచ్చింది. దాని మేరకు ఎస్ఐ గారు crime number one nought nine by twenty five under section three nought four clause one B N S కింద ఎఫ్ఐఆర్ చేశారు. చేసి ఎస్పీ గారి గౌరవ ఎస్పీ గారు ప్రకాశం జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో స్పెషల్ టీంని ఫామ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ముద్దాయిల్ని బుక్కే సతీష్ సతీష్ నాయక్, మాడే ఆంజనేయులు నాయక్ అనే ఇద్దరు గురుగుంపు తండా, కోలుమల్లపల్లి పంచాయతీ, సీకేదిన్నె మండలం, కడప జిల్లా. వీళ్ళని నిన్న మధ్యాహ్నం పదకొండు యాభై గంటలకి కొమరోలు మండలం మోటు జంక్షన్లో ఎస్ఐ గారి సిబ్బందితో కలిసి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క కన్ఫెషన్ మేరకు కడప వీళ్ళు దొంగతనం చేసిన చైన్ని ఏదైతే మూడు తులాల బంగారం తాలిబొట్టు సరుడు ఉందో దాన్ని కడపలో ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టారు. వీళ్ళ కన్ఫెషన్ మేరకు అక్కడికి వెళ్ళి ప్రాపర్టీని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు వీళ్ళకి కాసిరెడ్డి అని చెప్పి ఒక అతను నెల్లూరు అతను ఉన్నాడు. ఇతను సతీష్ నాయక్ పొదిలిలో చదువుకుంటున్నప్పుడు ఫ్రెండ్స్గా ఉండి పరిచయం ఉంది. దాని తర్వాత ఒక నెల క్రితం వీళ్ళు పరిచయం ఏర్పడి మనం డబ్బులు సంపాదించాలనే ఒక దురుద్దేశంతో ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకొని శ్రీశైలం రూట్లోకి వచ్చి రోడ్డు పక్కన ఒక్కతే ఉన్న ఒక మహిళ యొక్క మెడలో నుంచి చైన్ దొంగతనం చేశారు. ఈ క్రమంలో విత్ ఇన్ వన్ మంత్లో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్ఐ గారు టీము ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ ఏర్పరిచి ముద్దాయిని అరెస్ట్ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీని, మూడు తులాల ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. దాంతోపాటుగా సతీష్ కాసిరెడ్డి అనే అతను పరారులో ఉన్నాడు. అతను కూడా త్వరలో పట్టుకుంటాం. Thank you.